Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Polling తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచుతున్నారు సీఎం జగన్. రోజుకు మూడు సభలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఈ రోజు బాలయ్య ఇలాకాలో సీఎం జగన్ ప్రచారం నిర్వహించనున్నారు. మూడు బహిరంగ సభల్లో పాల్గొనున్నారు సీఎం జగన్. ఉదయం పది గంటలకు హిందూపురం అంబేద్కర్ సెంటర్లో సభ నిర్వహించనున్నారు. హిందూపురంలో సీఎం జగన్ ప్రసంగంపై ఆసక్తి నెలకొంది. ఆ తరువాత మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు పలమనేరులో జగన్ సభకు హాజరవుతారు. అక్కడ కూడా ప్రసంగిస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకు నెల్లూరు చేరుకుని నెల్లూరు గాంధీ సెంటర్లో జగన్ ప్రచారం నిర్వహించనున్నారు. ఇవాంటి సీఎం జగన్ ఎన్నికల ప్రచారంపై మా సీనియర్ కరెస్పాండెంట్ నరేష్ మరిన్ని వివరాలు అందించడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. నరేష్, ఇది ప్రత్యేకమనే చెప్పాలి ఈ సెగ్మెంట్, because Balakrishna ఇలాకా, పైగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు పోటీ చేసినప్పటి నుండి టీడీపీనే అధికారంలో ఉంది. మరోవైపు ఇండిపెండెంట్ గా పరిపూర్ణానంద స్వామి కూడా బరిలోకి దిగుతున్నారు. సో వైసీపీ ప్రచార వ్యూహాలేంటి? ఈ రోజు జగన్ ప్రసంగంపై ఎలాంటి ఇంట్రెస్ట్ కనిపిస్తోంది?
ఖచ్చితంగా చాలా ప్రత్యేకమనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత నలభై ఏళ్ళ నుంచి అంటే టీడీపీ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా హిందూపురంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ప్ర సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాల తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవాళ తొలిసారి హిందూపురంలో సీఎం జగన్ పర్యటించబోతున్నారు. మరోవైపు ఈసారి ఖచ్చితంగా హిందూపురంలో వైసీపీ జెండా ఎగరేయాలన్న విధంగా పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారని చెప్పుకోవాలి. ప్రధానంగా ఎన్నికల ప్రచారంలో ఒక ప్రధాన అస్త్రం కూడా తీసుకొచ్చారు. బీసీ మహిళ వర్సెస్ బాలయ్య అంటూ కూడా గత కొన్ని రోజులుగా ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్న నేపథ్యంలో ఇవాళ మరి కాసేపటి అంటే పదిన్నర గంటలకు సరిగ్గా సీఎం జగన్మోహన్ రెడ్డి హిందూపురంలో ఎన్నికల ప్రచారంతో పాటు రోడ్ షో నిర్వహించి బహిరంగ సభలో ప్రసంగించబోతున్నారు. ఇప్పటికే జనాల్లోకి ఆ మేనిఫెస్టో తీసుకెళ్ళి ఏ ఏవైతే అమలు కాని పథ ఉంటాయో అవన్నీ కూడా మెన్షన్ చేయలేదు. మేము ఖచ్చితంగా ఏవైతే చేయబోతున్నామో వాటిని మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. ఖచ్చితంగా మేనిఫెస్టోను అమలు చేసి తీరుతామంటూ కూడా ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళి సీఎం జగన్ మేనిఫెస్టో గురించి ప్రజల్లో విస్తృతంగా చర్చ జరిగే విధంగా, అదేవిధంగా మేనిఫెస్టో అమలుకు సంబంధించినటువంటి విధి విధానాల మీద కూడా ఆయన ప్రసంగించడం కూడా జరిగింది. అయితే బాలకృష్ణ ఇలాకాలో ఇవాళ సీఎం జగన్ ఏం చెప్పబోతున్నారు, ముఖ్యంగా బీసీ మహిళ వర్సెస్ బాలయ్య అనే ఏదైతే ఎన్నికల ప్రచారంలో తీసుకున్న నినాదం ఉందో, అదేవిధంగా నలభై ఏళ్ల నుంచి కూడా టీడీపీకి సంబంధించిన అభ్యర్థి హిందూపూర్లో గెలుస్తూ వస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా గత నలభై ఏళ్ళ నుంచి హిందూపూర్లో టీడీపీ అభ్యర్థి గెలుస్తూ వస్తున్నారు. కాబట్టి ఇక్కడ అభివృద్ధి జరగట్లేదు అని ఇప్పటికే వైసీపీ చెప్తున్న నేపథ్యంలో ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పబోతున్నారు అనేది మాత్రం ప్రత్యేక ఆకర్షణగా, అదేవిధంగా ఆసక్తిగా ఉందని చెప్పుకోవాలి. అయితే గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మహమ్మద్ ఇక్బాల్ ఇక్కడ నుంచి బాలయ్య మీద పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయితే ఇటీ ఇటీవల కాలంలో కొద్ది రోజుల క్రితం ఆయన టీడీపీలోకి జాయిన్ అవడం కూడా జరిగింది. అంటే బాలకృష్ణకు ఎన్నికల ప్రచారం కూడా చేస్తున్న నేపథ్యంలో ఇటు బాలకృష్ణకు పోటీగా ఒక మహిళను వైసీపీ ఇవాళ అంటే తొలిసారిగానే ఇవాళ హిందూపూర్లో టీడీపీపై ఒక మహిళా అభ్యర్థిని నిలబెట్టారనే చెప్పుకోవాలి. అది కూడా ఒక బీసీ మహిళ నిలబెట్టాం. ఖచ్చితంగా ఈసారి హిందూపూర్లో వైసీపీ బోని కొట్టు తీరుతుందని చెప్తుంటే అటు బాలయ్య మాత్రం ఖచ్చితంగా నేను హ్యాట్రిక్ కొట్టు తీరుతానని చెప్తున్న పరిస్థితి నేపథ్యంలో మరి కాసేపట్లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పబోతున్నారనేది మాత్రం ఆసక్తిగా నెలకొంది.
Right Naresh, thank you. So పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి కూడా టీడీపీనే అధికారంలో ఉంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి నందమూరి బాలకృష్ణ కంటెస్ట్ చేస్తూ గెలుస్తూ వస్తున్నారు. ఈసారి కూడా టీడీపీ తరపు నుండి నందమూరి బాలకృష్ణ కంటెస్ట్ చేస్తున్నారు. ఇక వైఎస్ఆర్సీపీ తరపున తిప్పేగౌడ నారాయణ దీపిక ఇప్పుడు పోటీలో ఉన్నారు. ఇండిపెండెంట్ గా పరిపూర్ణానంద స్వామి పోటీలో ఉన్నారు. ఈ కాన్స్టిట్యుయెన్సీని స్పెషల్ గా ఫోకస్ చేస్తోంది వైసీపీ కూడా. ఈ నేపథ్యంలో ఈ రోజు హిందూపురంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభ నిర్వహించనున్నారు, ప్రచారం చేపట్టనున్నారు. ఆయన ఏం మాట్లాడతారు అనే ఆసక్తి అందరిలోనూ ఉంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.